చాలా రోజుల తర్వాత బీచ్కి వచ్చాను. ఈరోజు సంక్రాంతి కావడంతో రామాపురం బీచ్లో విపరీతమైన ట్రాఫిక్ ఉంది. అయితే ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే, పొద్దున ఒక రీల్ చూశాను. దాంట్లో వాజ్పేయి గారు మాట్లాడుతూ ఉన్నారు. అణుపరీక్షలు నిర్వహించడం అంత సాధారణమైన నిర్ణయం కాదు, అది చాలా రిస్క్ నిర్ణయం, చాలా ఇబ్బందితో తీసుకున్నామని చెప్పారు. అంతేకాకుండా ఆయన 1990 టైంలో, 96 టైంలో ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు ఈ మాట చెప్పారు. ఏంటంటే, ఏదో ఒకరోజు అగ్రరాజ్యాలు కానీ ప్రపంచం కానీ భారతదేశాన్ని ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేయొచ్చు, వాణిజ్యపరంగా ఇబ్బందుల్లో ఒంటరిగా చేయొచ్చు, లేదా ఉగ్రవాదాన్ని ప్రాంతీయవాదాన్ని ఉసిగొలిపి భారతదేశాన్ని అనేక రకాలుగా ఇబ్బంది గురి చేయవచ్చు. ఏదో ఒక రోజు మన దేశం విపరీతమైన పరిస్థితుల్లోకి నెట్టబడుతుంది. అలాంటి పరిస్థితి ఇండియాకి రాకూడదనే అణుపరీక్షలు నిర్వహిస్తున్నాము అని వాజ్పేయి గారు పోఖ్రాన్ అణు పరీక్షలు నిర్వహించిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతూ ఉంది. ఎందుకు వైరల్ అవుతూ ఉందంటే, రెండు అగ్రరాజ్యాలైనటువంటి రష్యా, ఇటు వచ్చేసరికి అమెరికా వచ్చేసరికి, రష్యానేమో <clears throat> Ukraine ఆక్రమించి ఆ దేశాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నాల్లో ఉంటే, అమెరికా అతిపెద్ద అగ్రరాజ్యమైనటువంటి అమెరికా వచ్చేసరికి ఏకంగా ఆ వెనిజులా అధ్యక్షుడిని తీసుకొని వెళ్ళిపోయి అరెస్ట్ చేసి, ఇప్పుడు నేనే యాక్టింగ్ ప్రెసిడెంట్, అంటే ఆపద్ బాంధవ్ ప్రెసిడెంట్గా నేను వెనిజులాకు ఉంటానని ఆయన చెబుతూ ఉన్నారు. ఒకవేళ గనక ఇండియా గనక 1900 2000 టైంలో గనక అణుపరీక్షలు నిర్వహించకపోయి ఉంటే ఇప్పుడు ఇండియాకు కూడా అలాంటి పరిస్థితి వచ్చేది అని ఇంటర్నెట్లో ఈ వీడియో ఆ సందర్భంగా వైరల్ అవుతా ఉంది.